Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు అనురాధ, ఆహా కిచెన్కి స్వాగతం. ఇది గోంగూర పప్పు. గోంగూర పప్పు చాలా రుచిగా, పప్పు ఉడికేటట్టుగా, గోంగూర చక్కగా టేస్ట్గా ఉండేటట్టు ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా కావాల్సినంత కందిపప్పును తీసుకుని ఒక ప్యాన్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక్క 2-3 నిమిషాలు వేయించుకోండి. కలర్ రాకూడదు, మంచి వాసన రావాలి. అలా వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఇలా చేయడం వల్ల గ్యాస్ రాకుండా ఉంటుంది, ఈజీగా అరుగుతుంది కందిపప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఆ వేడి మీదే ఒక గ్లాస్ నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల దీనికి మనం బయట కొనుక్కున్నప్పుడు కలర్ వేస్తారు ఖచ్చితంగా, ఆ కలర్ అంతా రిలీజ్ అయిపోయి చక్కగా దాన్ని పిసికి కడిగేసుకొని తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని కుక్కర్ పెట్టుకోండి. దీన్ని పప్పులాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సినంత గోంగూర తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి, ముదురు గోంగూర అయితే చిన్న చిన్నగా కూడా తరిగేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇది వేడెక్కాక ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా వేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే గోంగూర పప్పుకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి, ఈ తాలింపు గింజలు అంతా బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని, 5-6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేయండి. గోంగూరలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగుంటుంది. కారం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వీటిని కూడా కాస్త బాగా వేపుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేపుకోండి. ఇప్పుడు ఉప్పు వేసాం కదా, దీని అంతటినీ ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెడితే ఈ ఉల్లిపాయ అంతా చక్కగా మగ్గుతుంది. ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే ఈ గోంగూర పప్పులో బాగుంటుంది. తర్వాత మనకు కావాల్సినంత గోంగూరను దీనిలో పెట్టుకొని మూత పెట్టకుండానే ఈ గోంగూర అంతా పచ్చివాసన పోయేటట్టుగా మొత్తం బాగా కలుపుకోండి. ఈ గోంగూర అంతా కలర్ మారే వరకు అలా కదుపుకునే ఉండండి. ఎక్కువసేపు పట్టదు, ఒక 5 మినిట్స్లోనే మనకి గోంగూర అంతా చక్కగా ఏగిపోతుంది. ఈ గోంగూరలో నీరున్నా కూడా ఇలా మొత్తం బాగా వేపుకోండి. ముదురాకైతే కనుక త్వరగా వేగదు, అందుకని కొంచెం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా కొంచెం కారమే వేసుకోండి. ఇందాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి వేసి, ఇదిగో ఇప్పుడు గోంగూరలో నీరంతా అయిపోయి గోంగూర కలర్ మారింది. ఈ దశలో మనం ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. పప్పులో కనుక నీళ్లు ఉన్నట్టయితే ఆ పప్పులో నీళ్ళైనా పోయండి, పప్పులో నీళ్ళు లేకపోతే మామూలు నీళ్ళు పోయండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఉడికితే గోంగూర అంతా బాగా మెత్తగా ఉడికిపోతుంది.
కుక్కర్లో గోంగూర వేసే కన్నా ఇలా గోంగూరని మగ్గించి తాలింపులో ఇప్పుడు పప్పు కలపండి. ఇదిగో పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని నేను మెదపట్లేదు, మీకు కావాలంటే మెదుపుకోండి. అసలు చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటిని గోంగూరలో వేసుకుని ఈ గోంగూరలో కలిపేటప్పటికే అది బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇక ఇలా గోంగూరలో బాగా కలపండి. బాగా కలిపి దీన్ని మరి మరొక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయింది, 2-3 నిమిషాలు ఉడికింది కూడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లి దీన్ని చక్కగా వేరే బౌల్లోకి డిష్ అవుట్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉండే గోంగూర పప్పు చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ పప్పు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.